Hi everyone, welcome back to my channel. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఖచ్చితంగా స్నాక్స్ అయితే ఉండాల్సిందే కదా. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ, లేదా స్కూల్ నుంచి రిటర్న్ వచ్చాక తినడానికి, లేదా మనం టీ తాగేటప్పుడు కూడా ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఎప్పుడు బయట నుంచి కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే కొద్ది రోజులు అయితే నిల్వ ఉంటాయి. యాక్చువల్గా అయితే నేను బియ్య పిండి, మినపగుళ్ళు ఇవన్నట్లతో కలిపి చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్కి ఏమో అవి పిండి ఆడించడానికి కుదరట్లేదు, అండ్ తనకి వర్క్ ఎక్కువ ఉంటుంది, ఇద్దరం కలిపి చేద్దాం అన్నారు. ఇంకెందుకు ఇంకా అలా అలా లేట్ అయిపోతుందని నేనే ఇంక చేసుకున్నాను. ఒక మిషన్ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట. దానివల్ల నాకు చాలా చాలా ఈజీగా అయిపోయింది. మనకి ఇంకొకరు హెల్ప్ కూడా అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇంట్లో అయితే శనగపిండి ఒకటే ఉంది, తర్వాత బియ్యపిండి, మినపగుళ్ళు అవి కలిపి కూడా వేరే విధంగా కూడా చూపిస్తాను. శనగపిండిలో కొంచెం వాము కంపల్సరీ వేసుకోవాలి శనగపిండి యూజ్ చేసేటప్పుడు, లేదంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. వాము అయితే ఫస్ట్ నేను సన్నగా బాగా సన్నగా ఉండే మిక్చర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. దాంట్లోకి మనకి వాము అనేది ఆ ప్లేట్లో దిగదు కదా, అందుకని కొంచెం మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టి వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. కొంచెం కలర్గా ఉంటుంది పసుపు వేసుకుంటే. వేసేసుకొని బాగా కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. కొంచెం గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. 600 రూపీస్ అయితే పడింది. వండర్ షెఫ్ అనుకుంటా ఇది. ఇది వండర్ షెఫే కాదు, ఎందులో కూడా ఏ లింక్లైనా మీషో, అమెజాన్ అన్నట్లు కూడా ఉంటాయి. మురుకుల మిషన్ అని మనం టైప్ చేస్తే చాలు, చాలా మోడల్స్ వస్తాయి, ఇంకా కాస్ట్లీ కూడా ఉంటాయి. బట్ ఇది వండర్ షెఫ్, ఇది 600 రూపీస్కి వండర్ షెఫ్ అంటే కొంచెం క్వాలిటీ కదా అని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇదే ఉంది. మోస్ట్లీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది. యాక్చువల్గా అయితే నేను ఇంతకుముందు వేరే తీసుకున్నాను, అయితే 2 హ్యాండ్స్ తోటి వత్తాలి, చాలా టైం పట్టేస్తుంది, చేతులు కూడా నొప్పి వస్తాయి. కానీ ఈ మిషన్ అయితే చాలా బాగా పనిచేసింది, చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది. నాకు ఇవన్నీ చేయడానికి ఒక 1 అవర్ అయితే పట్టింది అంతే అనమాట, పిండి కలుపుకోవడానికి అన్నట్లు కూడా. అండ్ ఆయిల్ కూడా వీటికి యాక్చువల్గా ఒక ప్యాకెట్ మొత్తం పట్టేస్తుందేమో అనుకున్నాను, కానీ ఫస్ట్ హాఫ్ ప్యాకెట్ అయితే వేసాను, తర్వాత ఇంకో హాఫ్ కూడా వేయాల్సి వచ్చింది, వేసాను. కానీ అంత ఆయిల్ అయితే పట్టలేదు. మనం చేసే విధానం బట్టి, పిండి కలిపే విధానం బట్టి కూడా ఆయిల్ పీల్చుతుంది. నాకైతే ఆయిల్ ఎప్పుడు పీల్చదు. కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. వాటర్ మరీ ముద్దగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. సో ఈ పూస సన్న కారపూస అయితే మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టం అనమాట. కానీ ఇది వేయాలంటే మనం ఓపికగా స్టవ్ దగ్గర అలా నుంచొని ఎక్కువసేపు చాలా టైం పట్టేస్తుంది అనమాట. మా అమ్మాయి యాక్చువల్గా పడుకుంది, తను పడుకుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. లేచింది అనుకోండి ఇంకా అసలు చేయడానికి అవ్వదు. ఇంకా అందుకని చెప్పి ఇవి చాలా తక్కువే చేశాను. ఇవి కొంచెం లావు లావి అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి చక్రాల్లో కూడా అవి కూడా బాగానే ఉంటాయని ఈసారికి అవి చేసేసాను అనమాట. అండ్ మిషన్ కూడా కొత్తగా వచ్చింది కదా, ఎలా వస్తుందో ఏంటో ట్రై చేద్దామని చేశాను. ఇవైతే ఈ సన్న కారపూస అయితే మనం పానీపూరి, పెరుగుపూరి వాటిల్లో కూడా వేస్తారు కదా, అలా ఉందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. చాటు ఇలాంటి వాటిల్లో కూడా వేస్తారు. అంటే ఈ పూసతోటి మనం బెల్లంతో ఉండలు కూడా చేస్తారు కొంతమంది. ఇవి విడిగా తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. యాక్చువల్గా ఈ సన్న కారపూస ఇంకా బాగుంటుంది అనమాట. ఇవైతే ఇన్ని వేసాను. ఇంక వేసేసాక ఈ విధంగా క్యాన్లో పెట్టేశాను.
ఆ తర్వాత అయితే ఇంకా ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ కొంచెం జంతికల్లాగా ఉండేవి. అలా అలా కొన్ని కొన్ని షేప్స్ ఇంకా చాలా చాలా ప్లేట్స్ వచ్చాయి. మొత్తం 10 ప్లేట్స్ ఏమో వచ్చాయి. నాకైతే అయ్యో ఇంతకు ముందే తీసుకోవాల్సింది అనుకున్నాను. ఎప్పుడు ఈ మధ్య కొంచెం అప్పుడప్పుడు కొంచెం ఈ స్నాక్స్ చెక్కలు ఇలాంటి ఇక్కడ కొంచెం క్వాలిటీ దొరుకుతాయి అనమాట మాకు. క్వాలిటీ చాలా కాస్ట్ పెట్టి తీసుకొచ్చేస్తున్నారు మా హస్బెండ్. ఎందుకులే ఈసారి ఇంట్లో చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. యాక్చువల్గా మొన్న నేను వేపిన శనగపప్పుతో నేను ఒక స్వీట్ చేశాను కదా, ఆ స్వీట్ చేశాక ఆ తర్వాత మళ్ళీ వేరుశనగులు స్వీట్ చేశాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇవి చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఇవి చేసేటప్పుడే మా అక్క వచ్చింది. వామ్మో నీ ఓపిక అయితే దండం తల్లి, నేనైతే ఇలా చేయలేనని చెప్పేసి అంటుంది. ఓపిక అంటే ఏముండదండి, మనం ఇంట్లోనే కదా ఉంటాము. ఇంక సో ఏంటంటే ఎలాగో మనం అప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎంప్లాయీస్ అయితే కుదరదు, ఇంట్లోనే ఉంటాం కదా. ఏదో ఒక టైం కుదుర్చుకుని ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు కొద్ది రోజులు వచ్చేస్తాయి కదా. అండ్ ఆయిల్ కూడా మంచిది యూస్ చేస్తాం మనం, బయట ఏ ఆయిల్ యూస్ చేస్తారో కూడా తెలిసి. చూసారు కదా ఇన్ని రకాల ప్లేట్స్ ఇంకా చాలా ఉన్నాయి, 10 అయితే ఉన్నాయి. కాకపోతే నేను కొన్ని కొన్ని తీసుకొని ఏది బాగుంటాయో స్నాక్స్ కింద పెట్టడానికి మనం తినడానికి కూడా బాగుంటాయి కదా అన్నట్టు నచ్చినవి అయితే వేసేసాను అనమాట నేను అనేసి. ఇంకా మా అక్క అందనమాట, ఓపికంటే ఏముండదండి. ఇప్పుడు చాలామందికి ఇళ్ళల్లో పెద్దవాళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు అలా ఇలా ఉంటారు. కొంతమంది ఇద్దరిద్దరు కలిపి చేసుకుని అయితే ఉండేది మేము ముగ్గురమే కదా. ఇంక మా హస్బెండ్ చేస్తానన్నారు కానీ ఎందుకులే తనకు కూడా ఉండే ఒక్కరోజు ఇబ్బంది పెట్టడం అని నేను ఇంకా స్టార్ట్ చేశాను. కాకపోతే చిన్న మిషన్ ఇంతకు ముందు ఉన్నదైతే అసలు చాలా టైం పట్టద్దు. నిజంగా ఈ మిషన్ వల్ల చాలా ఫాస్ట్గా అయితే అయిపోయిందనమాట. సూపర్గా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, గుల్లగా వచ్చాయి అనమాట. ఇంకొద్ది రోజులు చూసుకోక్కర్లేదు. వీటికైతే కొంచెం వామ్ అయితే మామూలుగా వేసేసాను, చూసారు కదా. తర్వాత ఏమో ఈ షేప్ వేసాను అనమాట. ఇంకా అంతేనండి. ఒక్కొక్కసారి మనం బద్ధకం అనేది మనం లేజినెస్ పెట్టుకోకుండా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఈజీగా తినేయచ్చు అనమాట. ఇంట్లో కొద్ది రోజులు అయితే స్నాక్స్ కింద ఉండిపోతాయి. అంటే ఇంతేనండి వీడియో. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. హెయిర్ వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, చూసారు కదా. మొత్తం ఇలాంటి వంటలన్నీ చేసినప్పుడు ఇంకా ఎక్స్ట్రా పని కూడా ఉంటుంది. ఆయిల్ చూసారా ఎంత చేసినా కూడా ఇంకా ఎంత మిగిలిపోయిందో. తర్వాత కూడా రిమైనింగ్ ప్యాకెట్ వేసాను, ఇంకా ఇంత మిగిలిపోయింది అనమాట. సో ఇంక ఇంతేనండి, హెల్తీగా ఇంట్లోనే చేసుకుందాము. అండ్ ఈ రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే నా ఛానల్ డైలీ చేస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అనమాట. సో చూసారు కదా ఇల్లు ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. పని అమ్మాయి కూడా 2 రోజుల నుంచి రావట్లేదు. ఇవన్నీ క్లీన్ చేసేసాను. ఇంక తర్వాత ఇంకంతేనండి ఈరోజు అయితే vlog. Please like and subscribe. Thanks.